శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము పదునాలుగవ అధ్యాయము ఈరోజు మనం పారాయణ చేద్దాం. ఈ పద్నాలుగవ అధ్యాయంలో నాందేడు పట్టణ నివాసికు రతన్జీ గురించి, అతని పుత్ర సంతానం లేమి గురించి, దక్షిణ మీమాంస ఆ దక్షిణ గూర్చి ఇంకొకరి వర్ణన ఈరోజు ఈ చరిత్రంలో తెలుసుకుందాం. గత అధ్యాయంలో బాబా యొక్క వాక్కు ఆశీర్వాదములచే అనేకమైన అసాధ్యమైన రోగములు ఎట్లు నయమయ్యో మనం వర్ణించితిమి. ఈ అధ్యాయంలో రతన్జీ వాడియా అనువానిని బాబా ఆశీర్వదించి సంతానం ఎట్లు కలుగజేసునో వర్ణించదము. ఈ యోగేశ్వరుని జీవితము లోపల వెలుపల కూడా సహజముగా అత్యంత మధురముగా ఉండును. వారు నడిచినా భుజించినా మాట్లాడినా ఏ పని చేసినను అన్నీయూ మధురముగా ఉండును. వారి జీవితము మూర్తిభవించిన ఆనందము. శ్రీ సాయి తమ భక్తులు జ్ఞప్తి ఎందుంచుకున్న నిమిత్తము వానిని చెప్పిరి. భక్తులు చేయవలసిన పనులు అనేక కథల రూపంలో బోధించిరి. క్రమముగా అవి అసలైన మతమునకు మార్గమును చూపును. ప్రపంచములోని జనులందరూ హాయిగా ఉండవలనని బాబా యొక్క ఉద్దేశము. కానీ వారు జాగ్రత్తగా ఉండి జీవితాశయము అనగా ఆత్మసాక్షాత్కారము సంపాదించవలనని వారి ఉద్దేశ్యము. గత జన్మల పుణ్యము కొలది మనకు మానవ జన్మ లభించినది. కాబట్టి దాని సహాయముతో భక్తిని అవలంబించి దానివల్ల జన్మరాహిత్యమును పొందవలెను. కనుక మనమెప్పుడునూ బద్దగించరాదు. ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండి జీవితాశయమును దాని ముఖ్యోద్దేశమును అయిన మోక్షమును సంపాదించవలెను. ప్రతినిత్యము సాయి లీలలు విన్నచో నీవు శ్రీ సాయిని చూడగలవు. నీ మనస్సున వారిని రాత్రింబగళ్ళు జ్ఞప్తి నుంచుకొనుము. ఈ ప్రకారముగా శ్రీ సాయిని అవగాహనము చేసుకొనచో నీ మనస్సులోని చాంచల్యం అంతయూ పోవును. ఇటులే కొనసాగిన ఎడల తుదకు శుద్ధ చైతన్యమునందు కలిసిపోదువు. నాందేడు పట్టణ నివాసియగు రతన్జీ గురించి చెప్పుకుందాం. ఇక అధ్యాయంలో ముఖ్య కథను ప్రారంభిద్దాం. నైజాం ఇలాకాలోని నాందేడులో పార్సీ వర్తకుడు ఒకడుండెను. అతని పేరు రతన్జీ షాపుర్జీ వాడియా. అతడు చాలా ధనము ఆర్జించెను. పొలములు తోటలు సంపాదించెను. పశువులు బండ్లు గుర్రములు మొదలగు ఐశ్వర్యములతో తొలతూగుచెను. బయటకు చూచుటకు చాలా సంతుష్టిగా సంతోషముగా కనిపించేవారు. కానీ లోపల వాస్తవముగా అట్లుండేటివాడు కాడు. ఈ లోకమునందు పూర్తి సుఖముగా ఉన్నవారు ఒక్కరూ లేరు. ధనికుడగు రతన్జీ కూడా ఏదో చింతతో ఉండెను. అతడు ఔదార్యము గలవాడు, దానధర్మములు చేయువాడు, బీదలకు అన్నదానము వస్త్రదానము చేయుచుండెడివాడు, అందరికన్ని విధముల సహాయము చేయుచుండెడివాడు. చూచిన వారందరూ అతడు మంచివాడు, సంతోషంగా ఉన్నాడు అని అనుకునిరి. కానీ రతన్జీ చాలా కాలము వరకు సంతానము లేకపోవటచే నిరుత్సాహయే ఉండెను. అందువలన కంఠాభరణములైన అలంకారములే రతన్జీ జీవితము పుత్ర సంతానము లేక నిష్ప్రయోజనముగాను కళావిహీనముగాను ఉండెను. రతన్జీ ఎల్లప్పుడూ ఈ విషయము గురించే చింతించుండెను. రతన్జీ తనలో తాను ఇట్లు అనుకునెను, భగవంతుడు ఎన్నటికైనా సంతుష్టి చెంది పుత్ర సంతానం కలిగజేయడా? మనస్సునందరి ఈ చింతతో అతడు ఆహారమునందు రుచి కోల్పోయెను. రాత్రింబవళ్ళు తనకు పుత్ర సంతానము కలుగునా లేదా అను ఆతురతతో ఉండువాడు. దాసగణు మహారాజునందు గొప్ప గౌరవము కలిగి ఉండేవారు. ఒకనాడు దాసగణు మహారాజును కలిసి ఆయనతో తన మనస్సులోని కోరికను చెప్పెను. దాసగణు అతనిని షిరిడీ వెళ్ళమని సలహా ఇచ్చెను. బాబాను దర్శించమనెను. బాబా ఆశీర్వాదం పొందుమనెను. సంతానం కొరకు వేడుకొనుము అనునెను. రతన్జీ దీనికి సమ్మతించి షిరిడీ వెళ్ళుటకు నిశ్చయించెను. కొన్ని దినముల తర్వాత షిరిడీకి వెళ్ళెను. బాబా దర్శనము చేసుకొనెను. బాబా పాదములపై పడెను. ఒక బుట్టలో చక్కని పూలమాలలు తెచ్చి దానిని బాబా మెడలో వేసి ఒక గంపతో పండ్లను బాబాకు సమర్పించెను. మిక్కిలి వినయ విధేయతలతో బాబా దగ్గర కూర్చుండి ఇట్లు ప్రార్థించెను. కష్టదశలో ఉన్న వారు అనేక మంది నీ దర్శనమునకు రాగా వారిని వెంటనే రక్షించి కాపాడెదవు. ఈ సంగతి విని నీ పాదముల ఆశ్రయించితిని కనుక దయ ఉంచి నాకు ఆశాభంగము కలుగజేయకము. బాబాకు ఐదు రూపాయలు దక్షిణ ఇవ్వాలని రతన్జీ తన మనస్సులో దలుచుకునెను. బాబా అతనిని ఐదు రూపాయలు దక్షిణ కోరి అతడా పైకము ఇచ్చునంతలో తనకు మూడు రూపాయల పద్నాలుగు అణాలు ఇంతకు పూర్వమే ముట్టిని ఉండెను కాన మిగిలిన ఒక రూపాయి రెండు అణాలు మాత్రమే ఇమ్మనెను. ఇది విని రతన్జీ మిక్కులు ఆశ్చర్యపడెను. బాబా పలికిన మాటలను రతన్జీ గ్రహించుకొనలేకపోయెను. కానీ బాబా పాదముల వద్ద కూర్చుండి మిగతా దక్షిణ ఇచ్చెను. తాను వచ్చిన పని అంతయు బాబాకు విన్నవించి తనకు పుత్ర సంతానము కలుగజేయమని వేడుకొనెను. బాబా మనస్సు కరిగెను. దిగులు పడకు, నీ కీడు రోజులు ముగిసినవి, అల్లా నీ మనస్సులోని కోరిక నెరవేర్చును అని చెప్పెను. బాబా వద్ద సెలవు పుచ్చుకొని రతన్జీ నాందేడుకు వచ్చెను. దాసగణుకు షిరిడీలో జరిగిన వృత్తాంతమైంతయు తెలిపెను. అంతయు సవ్యముగా జరిగినని, బాబా దర్శనము, వారి ఆశీర్వాదము, ప్రసాదము లభించినవనియు, ఒక్కటి మాత్రము తనకు బోధపడిన సంగతి కలదని అనెను. తమకు అంతకు ముందే మూడు రూపాయల పద్నాలుగు అణాలు ముట్టినవని బాబా పలికిన మాటలు అర్థమేమని దాసగణు అడిగెను. ఇంతకు మునుపు నేనెప్పుడూ షిరిడీకి వెళ్ళి ఉండలేదే, నా వల్ల బాబాకు మూడు రూపాయల పద్నాలుగు అణాలు ఎట్లు ముట్టెను? అది దాసగణుకు కూడా ఒక చిక్కు సమస్యగా తోచెను. దానిని గూర్చి కొంతసేపు ఆలోచించెను. కొంతకాలం అయిన పిమ్మట అతనికే దాని వివరమంతయు తట్టెను. మౌలానా సాహెబ్ మహాత్ముని రతన్జీ అంతకు మునుపు సత్కరించి విషయము జ్ఞాపకం వచ్చెను.
నాందేడులో మౌలానా సాహెబ్ గూర్చి తెలియని వారు ఎవరూ లేరు. వారు నెమ్మదైన యోగి. రతన్జీ షిరిడీకి పోవ నిశ్చయించగానే ఈ మౌలానా సాహెబు రతన్జీ ఇంటికి వచ్చెను. ఆనాటి ఖర్చు సరిగ్గా మూడు రూపాయల పద్నాలుగు అణాలు అగుడు చూచి అందరూ ఆశ్చర్యపడిరి. అందరికీ బాబా సర్వజ్ఞుడని స్పష్టపడినది. వారు షిరిడిలో ఉన్నప్పటికీ దూరములో ఏమి జరుగుచుండెనో వారికి తెలియచుండెను. లేనిచో మౌలానా సాహెబుకి ఇచ్చిన మూడు రూపాయల పద్నాలుగు అణాల సంగతి బాబాకు ఎట్లు తెలియగలదు? వారిద్దరూ ఒక్కటేయని గ్రహించితిరి. దాసగణు చెప్పిన సమాధానమునకు రతన్జీ సంతుష్టి చెందెను. అతనికి బాబా యందు స్థిరమైన నమ్మకము కలిగెను, భక్తి హెచ్చాయెను. కొద్ది కాలము పిమ్మట అతనికి పుత్ర సంతానము కలిగెను. ఆ దంపతులు ఆనందమునకు మితి లేకుండెను. కొన్నాళ్లకు వారికి పన్నెండుగురు సంతానము కలిగిరి. కానీ నలుగురు మాత్రమే బ్రతికిరి. ఈ అధ్యాయము చివరన హరివినాయక సాటే అనువాడు తన మొదటి భార్య కాలము చేసిన పిమ్మట రెండవ వివాహము చేసుకున్నచో పుత్ర సంతానము కలిగినని బాబా ఆశీర్వదించిన కథ గలదు. అట్లే రెండవ భార్య వచ్చిన పిమ్మట వారికి ఇద్దరు కుమార్తెలు కలిగిరి. అతడు నిరుత్సాహము చెందెను. కానీ బాబా మాటలు ఎన్నటికీ అసత్యములు కానేరవు. మూడవసారి అతనికి కొడుకు పుట్టెను. ఇట్లు బాబా వాక్యము నిజమైనది. అంత అతడు మిక్కిలి సంతుష్టి చెందెను. ఇక నుంచి దక్షిణ మీమాంస గురించి తెలుసుకుందాం. దక్షిణ గూర్చి క్లుప్తముగా చెప్పి ఆ అధ్యాయం మనం ముగిద్దాం. బాబా తమను చూచుటకు వచ్చి వెళ్ళిన వారి వద్ద నుండి దక్షిణ పుచ్చుకొనుట అందరికీ తెలిసిన సంగతే. బాబా పకీరనిచో వారికి దేనియందు అభిమానం లేకున్నచో వారు దక్షిణ ఎందుకు అడగవలెను? వారు ధనమును ఎలా కాంక్షించవలనని ఎవరైనా అడగవచ్చును. దీనికి పూర్తి సమాధానం ఇది. మొట్టమొదట బాబా ఏమీయూ పుచ్చుకునడి వారు కారు. కాల్చిన అగ్గిపుల్లను జాగ్రత్త పెట్టుకుని జేబులో వేసుకునేవారు. భక్తులను గాని తదితరులను గాని బాబా ఏమీయూ అడిగేడివారు కారు. ఎవరైనా ఒక కాని గాని రెండు కానులు గాని ఇచ్చినచో వానితో నూనె పొగాకు కొనడివారు. బీడీ గాని చిలుము గాని పీల్చేవారు. రిక్తహస్తములతో యోగులను చూడరాదని కొందరు ఒకటి గాని రెండు గాని పైసలు బాబా ముందర పెట్టేవారు. ఒక్క కాని ఇచ్చినచో బాబా జేబులో ఉంచుకునడివారు. అర్ధనా ఇచ్చినచో తిరిగి ఇచ్చిడివారు. బాబా కీర్తి అన్ని దిశలకు వ్యాపించిన తరువాత అనేక మంది బాబా దర్శనమునకే గుంపులు గుంపులుగా రాజొచ్చిరి. అప్పుడు బాబా వారిని దక్షిణ అడుగుచుండెను. దేవుని పూజ యందు బంగారు నాణెము లేనిదే ఆ పూజ పూర్తి కాదు అని వేదము చెప్పుచున్నది. దేవుని పూజ యందు నాణ్యం అవసరమైనచో యోగుల పూజలో మాత్రం ఎలా ఉండరాదు? శాస్త్రములలో కూడా ఏమని చెప్పబడినదో వినుడు. భగవంతుని, రాజుని, యోగిని, గురుని దర్శించుటకు పోవునప్పుడు రిక్తహస్తములతో అంటే ఖాళీ చేతులతో పోరాదు. నాణెము గాని డబ్బు గాని ఫలములు గాని సమర్పించవలెను. ఈ విషయము గూర్చి ఉపనిషత్తులు ఏమని ఘోషించుచున్నవో చూచెదము. బృహదారణ్య ఉపనిషత్తులో ప్రజాపతి దేవతలకు, మానవులకు, రాక్షసులకు ద అను అక్షరము బోధించెను.
ఈ అక్షరము వల్ల దేవతలు దమము అవలంబించవలెనని గ్రహించిరి. అనగా ఆత్మను స్వాధీనమందు ఉంచుకొనుట. మానవులు ఈ అక్షరమును దానముగా గ్రహించిరి. రాక్షసులు దీనిని దయ అని గ్రహించిరి. దీనిని బట్టి మానవులు దానము చేయవలెనని నియము ఏర్పడును. తైత్తిరీయ ఉపనిషత్తులు దానము మొదలగు సుగుణములు అభ్యసించవలెనని చెప్పును. దానము గట్టి విశ్వాసముతోనూ ధారాళముగాను అణుకువతోనూ భయముతోనూ కనికరముతోనూ చేయవలెను. భక్తులకు దానము గూర్చి బోధించుటకు, ధనమందు వారికి గల అభిమానము పోగొట్టుటకు, వారి మనములను శుభ్రపరచుటకు బాబా దక్షిణ అడుగుచుండెను. కానీ ఇందులో ఒక విశేషమున్నది. బాబా తాము పుచ్చుకున్న దానికి వంద రెట్లు తిరిగి ఇవ్వవలసి వచ్చుచుండెను. ఇట్లు అనేక మందికి జరిగెను. దీనికొక ఉదాహరణము గణపతిరావు బోడస్ అను ప్రముఖ నటుడు తన మరాఠీ జీవిత చరిత్రలో గడియ గడియకు బాబా దక్షిణ అడుగుచుండుట చేత ధనము ఉంచుకొని సంచి తీసి బాబా ముందు కుమ్మరించితననియు, దీని ఫలితముగా ఆనాడు నుండి తన జీవితంలో ధనమునకు ఎట్టి లోటు లేకుండెనని వ్రాసుకొనెను. ఎల్లప్పుడూ కావలసినంత ధనము గణపతిరావు బోడసుకు దొరుకుచుండెను. బాబా దక్షిణ అడిగినప్పుడు ధనమే ఎవ్వకరలేదు అర్థము కూడా ఒక్కు సంఘటనల వల్ల తెలియచున్నది. దీనికి రెండు ఉదాహరణలు చెప్పుకుందాం. ఒకటి, బాబా పదిహేను రూపాయలు దక్షిణేమని ప్రొఫెసర్ జీబీ నార్కేని అడుగగా అతడు తన వద్ద దమిడైనా లేదనెను. దానికి బాబా ఇటనెను, నీ వద్ద ధనము లేదని నాకు తెలియను, కానీ నీవు యోగవాసిష్టము చదువుతున్నావు కదా, దాని నుంచి నాకు దక్షిణ ఇమ్ము. దక్షిణ అనగా ఇచ్చట గ్రంథము నుంచి నేర్చుకునిన విషయములను జాగ్రత్తగా హృదయములో దాచుకునమని అర్థము. రెండు, ఇంకొకసారి తర్కడ్ భార్యను ఆరు రూపాయలు దక్షిణమని బాబా అడిగెను. తన వద్ద పైకము లేకుండుటచే ఆమె మిగులు చిన్నబోయెను. అప్పుడు అక్కడే ఉన్న ఆమె భర్త బాబా వాక్కులకు అర్థము చెప్పెను. తన ఆరుగురు శత్రువులను అనగా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములను తమకు పూర్తిగా సమర్పించవలని బాబా భావమని అతడు తన భార్యకు వివరించెను. దానికి బాబా పూర్తిగా సమ్మతించెను. బాబా దక్షిణ రూపముగా కావలసినంత ధనము వసూలు చేసినప్పటికీ దానిని ఎంతయు వారు ఆనాడే పంచిపెట్టుచుండిరి. ఆ మరుసటి ఉదయమునకు బాబా మామూలు పేద పకీరుగా ఉండెను. పది సంవత్సరముల కాలము వేల కొలది రూపాయలను దక్షిణ రూపముగా పుచ్చుకునను మహాసమాధి చెందునాటికి బాబా దగ్గర ఏడు రూపాయలు మాత్రమే వారి చెంత మిగిలెను. వేయేలా బాబా దక్షిణ పుచ్చుకొనుట భక్తులకు దానమును త్యాగమును నేర్పుట కొరకే.
దక్షిణ గూర్చి ఇంకొక వర్ణన తెలుసుకుందాం. బివి దేవ్ ఠాణా నివాసి, ఉద్యోగ విరమణ చేసిన మమల్తాదార్, బాబా భక్తుడు. దక్షిణ గూర్చి ఆయన శ్రీ సాయిలీలా మాసిక పత్రికలో ఇట్లు రాసి ఉన్నారు. బాబా అందరినీ దక్షిణ అడుగువారు కారు. అడుగుకుండా ఇచ్చినచో ఒక్కొక్కప్పుడు పుచ్చుకొనుడి వారు కారు, ఇంకొకప్పుడు నిరాకరించువారు. బాబా కొంతమంది భక్తుల వద్ద దక్షిణ అడుగుచుండెను. బాబా అడిగినచో ఇచ్చేదమను వారి వద్ద బాబా దక్షిణ పుచ్చుకొనుడి వారు కారు. తమ ఇష్టమునకు వ్యతిరేకముగా ఎవరైనా దక్షిణ ఇచ్చినచో బాబా దానిని ముట్టేవారు కారు. ఎవరైనా దక్షిణ తమ ముందు ఉంచుకొనచో దానిని తిరిగి తీసుకుపోమని అనుచుండిరి. బాబా అడిగడు దక్షిణ పెద్ద మొత్తములుగాను చిన్న మొత్తములుగాని భక్తుల కోరికలు, భావము, వసతి బట్టి ఉండును. స్త్రీలు పిల్లల వద్ద కూడా బాబా దక్షిణ అడుగుచుండెను. వారు అందరూ ధనికులని గాని అందరూ బేదలను గాని దక్షిణ అడుగులేదు. తాము అడిగిన దక్షిణ ఈయన వారిపై బాబా కోపించి ఉండనూ లేదు. ఎవరి ద్వారా ఆయన భక్తులు దక్షిణ పంపినచో తెచ్చిన వారు దానిని మర్చిపోయినప్పుడు వారికి దానిని గూర్చి జ్ఞప్తికి తెచ్చి ఆ దక్షిణను పుచ్చుకొనివారు. ఒక్కొక్కప్పుడు చెల్లించిన దక్షిణ నుంచి కొన్ని రూపాయలు తిరిగి ఇచ్చి పూజలో పెట్టుకొనమని అనడివారు. దీనివల్ల భక్తులకి మిక్కిలి ప్రయోజనము కనిపించుండెను. అనుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చినచో కావలసిన దానిని ఉంచుకుని మిగతా దానిని తిరిగి ఇచ్చివేయుచుండిరి. ఒక్కొక్కప్పుడు భక్తులనుకుని దానికంటే ఎక్కువగా ఇవ్వమను ఇవ్వమనుచుండివారు. లేదనచో ఎవరి వద్దైనా బదులు పుచ్చుకొని కానీ అడిగి తీసుకుని కానీ ఇవ్వమనుచుండిరి. కొందరి వద్ద నుండి ఒకే రోజు మూడు నాలుగు సార్లు కూడా దక్షిణ కోరుచుండేవారు. దక్షిణ రూపముగా వసూలైన పైకము నుండి బాబా కొంచెము మాత్రమే చిరుమునకు ధుని కొరకు ఖర్చు పెట్టుచుండిరి. మిగతా దానిని ఎంతయు బీదలకు దానము చేయుచుండేవారు. యాభై రూపాయలు మొదలు ఒక రూపాయి వరకును ఒక్కొక్కరికి నిత్యము దానము చేయుచుండేవారు. షిరిడీ సంస్థానములో ఉన్న విలువైన వస్తువులన్నీ రాధాకృష్ణమాయి సలహాచే భక్తులు తెచ్చి ఇచ్చిరి. ఎవరైనా విలువైన వస్తువులు తెచ్చినచో బాబా వారిని తిట్టిడివారు. నానాసాహిబ్ చందోర్కర్తో తన ఆస్తి ఎంతయు ఒక కౌపీనము, ఒక విడిగుడ్డ, ఒక కఫిని, ఒక తంబిరేలు గ్లాసు మాత్రమే అనియు, అయినప్పటికీ భక్తులు అనవసరమైన నిష్ప్రయోజనమైన విలువైన వస్తువులు తెచ్చుతున్నారని అనుచుండెడివారు. మన పారమార్థికమునకు ఆటంకములు రెండు గలవు. మొదటిది స్త్రీ, రెండవది ధనము. షిరిడీలో బాబా ఈ రెండు సంస్థలను నియమించి ఉన్నారు. అందు ఒకటి దక్షిణ, రెండవది రాధాకృష్ణమాయి. తన భక్తులు ఈ రెండింటి ఎంతవరకునో విడిచిపెట్టిరో పరీక్షించుటకై బాబా వీనిని నియమించెను. భక్తులు రాగానే దక్షిణ అడిగి పుచ్చుకొని బడికి అనగా రాధాకృష్ణమాయి గృహమునకు పంపుచుండిరి. ఈ రెండు పరీక్షలకు తట్టుకొనచో అనగా కనకమందు కాంతయందు అభిమానము పోయినదని నిరూపించినప్పుడే బాబా దయవల్ల ఆశీర్వాదము వల్ల వారి పారమార్థిక ప్రగతి శీఘ్రమగుట దృఢపరుచుండెను.
భగవద్గీతలోనూ ఉపనిషత్తులలోనూ పవిత్రమైన స్థలమందు పవిత్రునికి ఇచ్చిన దానము ఆ దాత యొక్క యోగక్షేమములకు అధికము అధికముగా తోడ్పడునని ఉన్నది. షిరిడీ కన్నా పవిత్ర స్థలమేది? అందున్న దైవము సాయిబాబా కన్నా మిన్న ఎవరు అని మనం తెలుసుకుందాము. పదునాలుగవ అధ్యాయం సంపూర్ణము. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సర్వే జనా సుఖినో భవంతు.